హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది లాంగ్ ఫ్రాకు. దీన్ని రెడీమేడ్ షాప్లోనే కొన్నది. అయితే దీనికి థౌజండ్ రూపీస్ పడ్డది. అయితే ఇది టూ టైమ్స్ వేసింది ఆల్రెడీ. కానీ ఇప్పుడు దీన్నైతే ఈ లాంగ్ ఫ్రాక్ని నేను లెహంగా చేస్తున్నా. ఎందుకు అనంటే ఆల్రెడీ టూ టైమ్స్ వేసింది. ప్లస్ ఇప్పుడు దీన్ని కొద్దిగా వెరైటీ కావాలంటుంది. అయితే కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ ఉందంట, దానికోసమని దీ ఇప్పుడు ఈ లెహంగా రెడీ చేయమన్నది. అయితే నేను ఇక్కడ దీన్ని నడుము దగ్గర అయితే టాప్ కోసం ఎంత కావాలి ఫోర్టీన్ ఇంచెస్ అలా చూసుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే చూసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నా. మిగతా కింది సైడ్ ఉంది కదా నడుము దగ్గర, అదైతే బెల్ట్ కోసం ఉంచేస్తున్నా నేను. ఎందుకంటే ఇది పొడవు అనేది అంటే టాపు పొడవు అనేది మనకు బాగానే సెవెంటీన్ వరకు వచ్చింది కాబట్టి fourteen and half inches top కోసం ఉంచేసుకొని, అంటే బ్లౌజ్ కోసం బ్లౌజ్ కోసం ఉంచి మిగతాది ఇది బెల్ట్ కోసం అలాగే ఉంచేస్తున్నా. అయితే ఇది మా అమ్మాయి నాకు ఫ్రెషర్స్ పార్టీ ఉందని వన్ వీక్ ముందే చెప్పింది. అయితే వేరే లెహంగా నేను ట్రై కుట్టినా అనమాట. అయితే అది హెవీగా ఉంది వద్దు అని చెప్పింది. ఆ చెప్పడం నాకు ఎప్పుడు చెప్పిందంటే వాళ్ళ మేడంకి నేను పిక్ పెట్టి అది నాకు మళ్ళీ మెసేజ్ వచ్చే వరకు ఈ ఫ్రెషర్స్ పార్టీ ముందు రోజు నాకు మెసేజ్ వచ్చింది. ఇప్పుడు దాన్ని నేనేం చేయాలి, షాప్ అంటే అది లెహంగా ఫస్ట్ కుట్టింది వద్దన్నది. అందుకనే ఇంకా ఏం చేసిన అంటే ఆల్రెడీ సింపుల్గా కావాలన్నది కదా, అందుకనే ఈ లాంగ్ ఫ్రాక్ని లెహంగా చేద్దామని ఇంకా అనుకున్నా. అనుకొని దీన్నైతే ఇలా నడుము దగ్గర కట్ చేసి చూడండి. అయితే ఇప్పుడు మనం లైనింగు సపరేట్ అయింది, పైన పార్ట్ సపరేట్ అయింది కదా. దీన్నైతే నడుము బెల్ట్ కోసము లోపలికి అంటే ఈ లైనింగు లోపల సైడు ప్లస్ పైన fabric main fab main cloth ఉంది కదా, దాన్ని కూడా ఇలా ఎదురెదురుగా లోపల సైడ్కి అయితే మడత పెడుతున్నా. ఎందుకు అనంటే ఇది బెల్ట్ కోసం అన్నమాట. అంటే మళ్ళీ మనము సపరేట్గా ఇప్పుడు ఆ నడుము దగ్గర ఇప్పేసి క్లాత్ అంతా ఇప్పి మళ్ళీ అటాచ్ చేసి వేరే క్లాత్ వేసి అంతా ఇప్పుడు అంత టైం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను కుట్టేది morning correct seven o'clock అవుతుందండి. అంటే అప్పుడప్పుడే ఎండ వస్తుంది ఇంట్లోకి. అప్పుడే మిషన్ అంటే కొద్దిగా ఫ్రెష్ అయ్యి మొహం కడుక్కొని గ్రీన్ టీ తాగి ఇంకా డైరెక్ట్గా మిషన్కే ఎక్కేసిన నేను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు నేను దీన్ని పంపించాలన్నమాట, రెడీ చేసి పంపించాలి. అందుకనే మార్నింగ్ మార్నింగే ఇలా అప్పుడప్పుడే ఎండ వస్తుంది, మిషన్ అయితే ఎక్కేసిన. ఇలా బెల్ట్ కోసం అయితే ఆ లైనింగ్ను ప్లస్ పైన ఉన్న క్లాత్ని రెండింటినైతే రెండు లోపల సైడ్కి ఇలా బెల్ట్ కోసం అయితే ఇదిగోండి ఇలా మడిచేసి కుట్టేసిన. తర్వాత చూసిరు కదా నీట్గా ఉంది. ఇప్పుడు ఈ బెల్ట్ది మనకి ఇలా నడుము దగ్గర అతుకొచ్చింది కదా, వాళ్ళు వేసిన కుట్టు పెద్దగా ఉంది. అందుకనే నేను మళ్ళీ ఇంకొక కుట్టు అయితే ఊడిపోకుండా ఉండడానికి వాళ్ళు వేసిన కుట్టు మీదనే రెడీమేడ్ కుట్టు మీదనే మళ్ళీ కుట్టుకుంటూ వస్తున్నా. ఎందుకంటే వాళ్ళు పెద్ద కుట్టు వేస్తారు కదా, మళ్ళీ అది ఊడిపోతే కష్టమని ఇలా వేసేస్తున్నా. ఇదిగోండి ఇది ఒక సైడ్ బెల్ట్ అయితే ఇలా వచ్చేసి వచ్చేసింది మనకు ముందు సైడ్ బెల్ట్. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు లోపల సైడ్ కుట్టేసిన కదా, ఇప్పుడు కింది సైడు ఇదిగోండి ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, బెల్ట్ కోసం కింద కూడా ఇలా కుట్టేస్తున్నా అనమాట. చూసిండ్రా, ముందు సైడ్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ అలాగే వెనక సైడ్ కూడా అలా కుట్టేయండి. ముందు వెనక ఇప్పుడు మనకు సేమ్ లైనింగు ఫ్యాబ్రిక్ లోపల సైడ్ కానీ కుట్టేస్తే మనకు ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు నడుము దగ్గర అటు నడుము ఇటు నడుము దగ్గర కొద్దిగా ఓపెన్ చేసుకున్నాం కదా, వాటినైతే ఇలా ఒక సైడు నడుము అయితే ఫస్ట్ కుట్టేస్తున్నా నేను. ఒక సైడు నడుము అయితే ఇదిగోండి ఇలా చూసుకొని మనకు ఇంకొకటి ఏంటంటే ఇది కుట్లిప్పిన అటు సైడు ఇటు సైడు కుట్టొచ్చింది. కుట్లిప్పేసరికి అంటే ఫ్రాకు కదా ఇది, లాంగ్ ఫ్రాకు, అటు సైడు కుట్టుంది ఇటు సైడు కుట్టుంది. ఇప్పేసరికి కూడా ఇది వెడల్పైంది నడుము కూడా. ఇదిగోండి ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఒక సైడ్ అయితే కుట్టేసిన నేను, కలిపేసిన అనమాట. డబల్ కుట్టు వేసేసిన. మీరు కూడా డబల్ కుట్టు ఒకవేళ కుడితే వేయండి. నెక్స్ట్ ఇంకొక సైడ్ అయితే ఇలా ఓపెన్ ఉంది అవునా, అయితే ఇటు సైడ్ అయితే మనకు జిప్పు కానీ లేదంటే ఉక్స్ కానీ సమ్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇంకొక సైడు జిప్పు కోసం అయితే నా ప్రస్తుతానికైతే జిప్ అయితే లేదు, ఎందుకంటే ఇది అర్జెంట్ ఉంది, నేను మధ్యాహ్నం వరకే కుట్టి పంపించాలి కాబట్టి ఇప్పుడు నా దగ్గర అయితే సేమ్ కలర్ జిప్ అయితే ఇప్పటికిప్పుడు తీసుకురాలేను. అయితే నేనైతే ఫస్ట్ అయితే ఒక ఇట్లా ఇంకొక సైడ్ అయితే మనము ఉక్సుల కోసమని ఇలా డబల్ ఫో అంటే ఒకటి డబల్ ఫోల్డ్ చేసి కుట్టేసినాము. ఇంకొకటి కూడా ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి. రెండు కూడా ఇటు సైడ్ది ఇటు సైడ్ది ఇది కూడా డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకోండి. జిప్ వేస్తే కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవచ్చు కుట్టుకోవచ్చు మనము. ఈ జిప్ ఉంటే చాలా బాగుంటుండే, కానీ ప్రస్తుతానికైతే జిప్పు లేదు కాబట్టి నేను జిప్ వేయట్లేను. ఉక్సుల ఉక్సులు అయితే పెడతా. ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి ఒక సైడు నడుము దగ్గర అయితే. డోరీస్ అయితే పెట్టట్లేను, ఎందుకంటే దీనికి డోరీస్ అంతా బాగుంటుంది ఈ లెహంగాకి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ మీరు జిప్పు పెడితే మంచిగా ఉంటే జిప్పు లేదు కదా, అందుకనే ఉక్సు కోసం అని ఫస్ట్ అయితే ఈ రెండింటినైతే కొద్దిగా కలిపేస్తున్నా అనమాట. ఇదిగోండి ఆ బెల్ట్ కంటే కొద్దిగా కింది సైడు ఇలా కలిపి కుట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ ఉక్సు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే నిజంగా చెప్తున్నా, అసలు ఆఫ్టర్నూన్ వెల్ అయితే ముందు రోజు తెలిసిందన్న, కానీ నాకు ముందు రోజు నైట్ వచ్చింది మెసేజ్. అందుకని మే ఆ మెసేజ్ నైట్ వచ్చేసరికి నైట్ అయితే కుట్టలేం కదా, అందుకనే ఇంకా ఈ ఇంకా మార్నింగ్ లేవగానే పెట్టుకున్నా. ఇప్పుడు లెహంగా అయితే అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ వరకు వద్దాం. అయితే బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజ్ని అయితే సైడ్స్కి అయితే అటు సైడు ఇటు సైడ్ అయితే కొద్దిగా ఓపెన్ చేసుకుంటున్నా. ఎందుకు అని అంటే ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను క్లాత్ అటు ఇటు కదులుతుందని ఫస్ట్ ఫస్ట్ అయితే కింది సైడే ఇలా డబల్ ఫోల్డ్ చేసి చిన్నగా చేస్తున్నా. ఎందుకంటే మనకిది ఉండడమే పద్నాలుగున్నర ఇంచులు తీసుకున్నాము. అంటే మనకు బ్లౌజు హైటు పద్నాలుగు పదిహేను ఇంచులు పద్నాలుగు ఇంచులు ఉంటుంది కదా, అందుకనే ఇంకా మా పాప హైట్ బాగానే ఉంటుంది, అందుకనే తన కోసమని పద్నాలుగున్నర ఇంచుల హైట్ అయితే తీసుకున్నా కదా. అందుకే చిన్నగా ఇలా ఒక హాఫ్ ఇంచులోనే రెండు ఫోల్డింగ్లు వచ్చేటట్టు చూసుకొని ఇలా కింది సైడ్ అయితే కుట్టేస్తున్నా. ఇటు ముందు సైడు వెనక సైడు ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి. మీరు కూడా పిల్లలు ఉంటే మాత్రం ఎంతో కాస్ట్ పెట్టి తీసుకుంటాం కదా, అందుకనే పిల్లలు ఉంటే మాత్రం వేస్ట్ చేయకుండా క్లాతులు ఇలా ఇలా కుట్టుకోండి, మంచి ఐడియాస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటినైతే ఇదిగోండి కింది సైడ్ కుట్టిన తర్వాత ఇప్పుడు నేను వీటికి టక్స్ వేస్తేనే, బ్లౌజ్ అంటే టక్స్ ఉండాలి కదా, డాట్స్, అందుకనే డాట్స్ కోసం అయితే ఇలా ముందు వెనక ఇలా గుర్తులు అయితే సమానంగా పెట్టేసుకుంటున్నా మడతపెట్టి. ఇప్పుడు ఎక్కడైతే గుర్తులు పెట్టినో అక్కడ డాట్స్ అనేది కుట్టేస్తున్నా. అయితే ఇక్కడ ఇక్కడ మనకు ఒకవేళ మీరు కుట్టి ఏమైనా ఐడియా వచ్చి పిల్లలవి ఏమైనా ఉంటే కుట్టుకునేటప్పుడు ఒక పని చేయండి. ఇక్కడ నాకైతే నెక్కు అనేది పెద్దగా ఉంది కాబట్టి మా అమ్మాయికి సరిపోతుంది. ఒకవేళ చిన్నగా ఉంటే కనుక మీరేం చేయండి అంటే చిన్నగా ఉంటే మ వెనుక సైడు మధ్యలో కట్ చేసి ఉక్సు కాజా పట్టి వేయండి. వేస్తే మంచిగా సరిపోతుంది. ఉక్సు కాజా పట్టి వేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా మీకు నెక్ కూడా పెద్దగా కావాలనిపిస్తే కొద్దిగా పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్ కూడా అలా కూడా చేసుకోవచ్చు. కానీ నాకు ఇక్కడైతే అంత అవసరం లేదు అసలు. ఇంకో ఇదిగోండి నెక్ చూడండి ఎంత పెద్దగా ఉందో, కాబట్టి సరిపోతుంది మంచిగా. చూడండి ఇప్పుడైతే అసలు బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది సింపుల్గా. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నా, సైడ్ కుట్లు తనకు ఎంత అవసరమో ఎంత ఫిట్టింగ్ అవసరమో అంత ఫిట్టింగ్లో అయితే ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ అయితే వేసేస్తున్నా. ఇదిగో ఇక్కడ ఇలా సైడ్ స్టిచ్చెస్ అయితే సరిపోయినంత వేసేస్తున్నా. ఇప్పుడు చూడండి పాత లాంగ్ ఫ్రాక్కి ఇప్పుడు కొత్త లెహంగా కుట్టడం ఎంత బాగుందో. దీనికి చున్నీ వచ్చింది కదా, ఈ చున్నీ వేయనవసరం లేకున్నా కానీ ఇక్కడ నేనైతే మనకు నచ్చి దీనికి అన్ని చున్నీలు సూటబుల్ అవుతాయి కదా, ఈ కలర్కి ఏ చున్నీ అయినా కానీ వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ లెహంగా మీదకి బ్లౌజ్ కూడా వేరేది వేసుకోవచ్చు. ఇది గోల్డ్ లైట్ కలర్ ఉంది కదా, అందుకే చూడండి ఎంత నీట్గా ఉందో అసలు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి సూపర్ ఉంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుంది. చున్నీలు చూడండి, ఇప్పుడు దానికి ఉన్నది వేసుకోవచ్చు, లేదంటే వేరేవి కూడా వేసుకోవచ్చు. మీకు ఏ చున్నీ నచ్చిందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.